స్వామివారి దగ్గర
కార్తీక మాసం ఎంతో శ్రేష్టమైన మాసం. ఈ మాసంలో అభిషేకాలు, బిల్వార్చనలు, స్తోత్ర పారాయణలు, శివనామ స్మరణలు ప్రతి ఆలయంలో మనకి వినిపిస్తాయి. అలాగే
ఓం బుద్ధే అక్కడ అగ్గిపుల్లలు అక్కడక్కడ పడేయకండమ్మా, మళ్ళీ కొత్త పట్టాలు. దయచేసి మరి ఆ తగలార్చండి.
ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం
కూర్చోండి. స్వామివారి ప్రతిమ తీసుకోండి. మీకు ఇచ్చిన ప్రతిమలు ఉన్నాయి కదా, స్వామివారి ప్రతిమకి చక్కగా గంధం బొట్టు పెట్టి, కుంకుమ బొట్టు పెట్టి ఆ యొక్క స్వామికి కలశానికి మధ్యలో ఉంచండి ఆ ప్రతిమని. ఆయనే దేవరాయణే పుష్పాలు పట్టుకోండి. ఆయనే దేవరాయణే దూర్వారోహంత పుష్పిణి ఫలాంచ పుండరీకాణి సముద్రస్య గృహాయనే శ్రీ ఇక్కడ స్వామివారి దగ్గర ధూపాన్ని చూపిస్తారు. మీరు ఎవరు వెలిగించద్దండి.
అర్ఘ్యం సమర్పయామి.
దయచేసి మీ దగ్గర అగ్గిపుల్లలు మేము
మళ్ళీ శ్రీ మహాగణాధిపత ఈ మూడు సార్లుగా తీర్థాన్ని గణపతిని చూపించి బయట తమలపాకులు వదిలేయండి. ముఖే ఆచమనీయం సమర్పయామి. తీర్థం చల్లండి. ఓం హిష్టామయో భవ తానవృత్తిర్దదాతః మహేంద్రాయ చక్షుషే లోకస్య పరమో అర్ధః తస్య వాజే దేహ ఉదతీర్వాణ.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన సుజన బాంధవ కృష్ణ సుందర కృతే మదన కోమల కృష్ణ మాధవ హరే వసుమతీపతే కృష్ణ వాసవానుజ వరగుణాకర కృష్ణ వైష్ణవాకృతే సురుచినారద కృష్ణ శౌర్యవారిదే మురహర విభో కృష్ణ ముక్తిదాయక విమల పాలక కృష్ణ వల్లభాపతే కమలలోచన కృష్ణ కామ్యదాయక విమలగాత్రనే కృష్ణ భక్తవత్సల శరణ పల్లవం కృష్ణ
కార్తీక పౌర్ణమి నాడు లేదా ఏకాదశి నాడు చేసే సత్యనారాయణ వ్రతం వల్ల ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రజల విశ్వాసం. Kukatpally housing board road number రెండులో ఉన్న శివకేశవుల ఆలయం వీరాంజనేయ స్వామి మరియు నీలకంఠేశ్వర స్వామి వారి దేవాలయం వద్ద ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిగాయి.
కృష్ణ శ్యామ కోమలం భక్తవత్సల కృష్ణ కామ్యదాయక బాలిషన్నలో కృష్ణ శ్రీహరి నమో. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మ మోచన. జై బోలో శ్రీకృష్ణ భగవానికి.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
విభ్రమాలోకముభ్రో విభ్రమచక్షుషే
చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం.
ఆనంద కర్పూర మంగళ నీరాజనం. స్వామి ఓం సత్యభూతాయ నమః. ఓం సత్యపురుషాయ నమః.
ఓం సత్యనాథాయ నమః.
ఓం సత్యసాక్షిణే నమః.
ఓం సత్యయోగాయ నమః.
ఓం సత్యజ్ఞానాయ నమః.
ఓం సత్యజ్ఞానప్రియాయ నమః.
ఓం సత్యనిధయే నమః.
ఓం సత్యసద్భవాయ నమః.
ఓం సత్యప్రభవే నమః.
ఓం సత్యేశ్వరాయ నమః.
ఓం సత్యకర్మణే నమః.
ఓం సత్యపవిత్రాయ నమః.
ఓం సత్యమంగళాయ నమః.
ఓం సత్యగర్భాయ నమః.
ఓం సత్య ప్రజాపతయే నమః.
ఓం సత్యవిక్రమాయ నమః.
ఓం సత్యసిద్ధాయ నమః.
ఓం సత్యాచ్యుతాయ నమః. ఓం సత్యవీరాయ నమః. ఓం సత్యబోధాయ నమః.
ఓం సత్యాగ్రజాయ నమః.
ఓం సత్యసంతుష్టాయ నమః.
ఓం సత్యవరాహాయ నమః.
ఓం సత్యనారాయణాయ నమః.
ఓం సత్యపూర్ణాయ నమః.
ఓం సత్యౌషధాయ నమః.
ఓం సత్యశాశ్వతాయ నమః.
ఓం సత్యప్రవర్ధనాయ నమః.
ఓం సత్యవిభవే నమః.
ఓం సత్యజ్యేష్ఠాయ నమః.
ఓం సత్యశ్రేష్టాయ నమః.
ఓం సత్యవిక్రమిణే నమః.
ఓం సత్యధన్వినే నమః.
ఓం సత్యమేధాయ నమః.
ఓం సత్యాధీశాయ నమః.
ఓం సత్యకృతమే నమః.
ఓం సత్యకాలాయ నమః.
ఓం సత్యవత్సలాయ నమః.
ఓం సత్యవతమే నమః.
ఓం సత్యమేఘాయ నమః.
ఓం సత్యరుద్రాయ నమః.
ఓం సత్య బ్రహ్మణే నమః.
ఓం సత్యామృతయే నమః.
ఓం సత్య వేదాంగాయ నమః.
ఓం సత్యచతురాత్మనే నమః.
ఓం సత్యభోక్త్రే నమః.
ఓం సత్యశుచయే నమః.
ఓం సత్యార్జితాయ నమః.
ఓం సత్యేంద్రాయ నమః.
ఓం సత్యసంగాయ నమః.
ఓం సత్యయమాయ నమః.
ఓం నిత్యనియమాయ నమః.
ఓం సత్యపీయూషాయ నమః.
ఓం సత్యమేధాయ నమః.
ఓం సత్యమాయాయ నమః.
ఓం సత్యవేద్యాయ నమః.
ఓం సత్యమోహాయ నమః.
ఓం సత్యపీయూషాయ నమః.
ఓం సత్యసురానందాయ నమః.
ఓం సత్యమాయాయ నమః.
ఓం సత్యసాగరాయ నమః.
ఓం సత్యమోహాయ నమః.
ఓం సత్యతపసే నమః.
ఓం సత్యసురానందాయ నమః.
ఓం సత్యసింహాయ నమః.
ఓం సత్యసాగరాయ నమః.
ఓం సత్యమృగాయ నమః.
సత్యతపసే నమః.
ఓం సత్య సత్యలోకపాలకాయ నమః.
సత్యసింహాయ నమః.
ఓం సత్యశిషాయ నమః.
సత్యమృగాయ నమః.
ఓం సత్యదిక్పాలాయ నమః.
ఓం సత్యలోకపాలకాయ నమః.
ఓం సత్యధనుర్ధరాయ నమః.
ఓం సత్యస్థితాయ నమః.
ఓం సత్యాంబుజాయ నమః.
ఓం సత్యదిక్పాలకాయ నమః.
ఓం సత్యగురవే నమః.
ఓం సత్యధనుర్ధరాయ నమః.
ఓం సత్యన్యాయాయ నమః.
ఓం సత్యాంబుజాయ నమః.
ఓం సత్యసాక్షిణే నమః.
సత్యవాక్యాయ నమః.
ఓం సత్యసంవృతాయ నమః.
ఓం సత్యగురవే నమః.
ఓం సత్యవర్ణయే నమః.
ఓం సత్యజ్ఞాయాయ నమః.
ఓం సత్యవాయువే నమః.
ఓం సత్యసంవృతాయ నమః.
ఓం సత్యశిఖరాయ నమః.
ఓం సత్యసంప్రదాయ నమః.
ఓం సత్యానందాయ నమః.
ఓం సత్యవర్ణీయే నమః.
ఓం సత్యాధిరాజాయ నమః.
ఓం సత్యవాయువే నమః.
ఓం సత్యశ్రీపాదాయ నమః.
ఓం సత్యశిఖరాయ నమః.
ఓం సత్యోదరాయ నమః.
ఓం సత్యానందాయ నమః.
ఓం సత్యగమనాయ నమః.
ఓం సత్యాదిరాజాయ నమః.
ఓం సత్యజ్ఞానాయ నమః.
ఓం సత్యశ్రీపాలాయ నమః.
ఓం సత్యహస్తాయ నమః.
ఓం సత్యగుప్త్యాయ నమః.
శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాస్తోత్ర శతనామ పుష్పార్చన పూజాం సమర్పయామి.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
కర్పూర మంగళ నీరాజనం. స్వామివారు మీకు చూపించినప్పుడు
పెట్టుకున్నారు, చూశారు. చూసి ఏమిటి మానవుడికి దుస్థితి అని చెప్పేసి మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు జన్మ బ్రహ్మ మొదలు జీవం మొదలు బ్రహ్మ వరకు కూడా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండి మానవుడి
దృష్టి లేవు అని నారదుడికి పట్టింది. అయినా నాకెందుకు నీ వేదవాదుల గురించి విన్నాడు కదా మహానుభావుడు అని చెప్పి సరాసరి వైకుంఠానికి వెళ్తాడు. ఎవరు? నారద మహానుభావుడు. ఆ విధంగా వెళ్తూ ఉంటే నారదుడు వస్తున్నాడంటే అంతా కూడా భయపడిపోతారు.
ఆ యొక్క బీద బ్రాహ్మణుడు ప్రతిరోజు కూడా వీధిలోని పడి భవతి భిక్షాందేహి అని చెప్పేసి భిక్షాయాచన చేస్తూ జీవనాన్ని సాగిస్తుండేవాడు. ఒకానొక సమయంలో ఎన్ని వీధులు తిరిగి భిక్షాయాచన చేసినప్పటికీ కూడా ఒక పిల్లలను బియ్యం కూడా లభించలేదట భిక్ష లోపల. దానికి చింతిస్తూ ఒక వీధిమూలలో కూర్చొని దారుణంగా దుఃఖిస్తున్నాడట ఆ యొక్క బీద బ్రాహ్మణుడు. మరి భగవంతుడు బ్రాహ్మణ ప్రియుడు కావున బీద బ్రాహ్మణుని ఉద్ధరించాలనే కోరిక కలిగిందట స్వామివారికి. దైవాధీనం జగత్సర్వం, జగత్తంతా కూడా దేవుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. దై మంత్రాధీనంతో దైవం, ఆ యొక్క మంత్రానికి ఆధీనమై ఉంటాడు ఆ యొక్క పరమాత్మ.
శ్రీమన్నారాయణ నక్షత్రం పట్టుకోండి. సువర్ణ దివ్యాదివ్య దక్షిణ సహిత తాంబూలం సమర్పయామి. నమస్కారం చేసుకుని
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
విభ్రమాలోక శుభ్రో విభ్రమచక్షుషే
సర్వలోకానాం వెంకటేశాయ మంగళం.
ఆనంద కర్పూర మంగళ నీరాజనం. స్వామివారి సమర్పయామి. నవగ్రహ పూజ అయిపోయింది. అష్టదిక్పాలక పూజార్థం అక్షరాం సమర్పయామి అయిపోయింది. అభిషేకార్థం అక్షరాం సమర్పయామి అయిపోయింది. పూజాంత పూజార్థం అక్షరాం సమర్పయామి అయిపోయింది. గణార్థం పంచగణార్థం అక్షరాం సమర్పయామి. నా దక్షిణ ఇవ్వండి అన్నట్ట. ఆయన తెలివి తక్కువ వాడు కాదు. దక్షిణార్థం అక్షరాం సమర్పయామి. అట్లా ఉంటే వ్యవహారాలు. కాబట్టి చేసేది సవ్యంగా చేయాలి. ఓపిక ఉండదు, కింద కూర్చోలేము. కొన్ని కొన్ని అవకాశాలు ఉన్నాయి. శరీర ధర్మాన్ని బట్టి ఖచ్చితంగా అనుసరించాలండి. ఇవాళ కింద కూర్చోవడం మీకే కాదు, మాకు కూడా అలవాట్ల. కానీ నాకన్నా పెద్దవాళ్ళు కూడా చాలా ఓపికగా కూర్చున్నారు. దాన్ని దర్శిస్తున్నాం మేము. ఓర్పు, సహనం, సంయమనం, శ్రద్ధ, భక్తి ఈ రెండు ఉన్న వాళ్ళకి స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఎంతసేపు చేశారు అంతసేపు చేశారు అనుకోకండి. మనస్సుకి ఆనందం కలిగేది చేశారా లేదా, ఇదొక్కడే మనం చూసుకోవాలి. మిగతా శక్తి, యుక్తి, భుక్తి, భక్తి మొత్తం ఆయన ఇస్తాడు. బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం అన్ని కూడా హనుమంతుడు ఇవ్వాలి. మరి ఆయన అనుగ్రహం లేని ఇక్కడ కూర్చుంటావా? ప్రతి ఒక్కడు వ్రతాన్ని అంటే ఆ రోజు వర్కింగ్ డే ఉందండి. ఎన్ని సెలవులు పెట్టట్లేదండి, ఎన్ని చోట్ల గంట రెండు మూడు గంటలు పర్మిషన్ తీసుకోవట్లేదండి. ఒక్కసారి సంవత్సరం మొత్తం మీద చేసే కార్యక్రమం మనం చేసినందువల్ల లోక కళ్యాణమా కాదు, మనకే ఆనందం. స్వామి అనుగ్రహం ఎవరికి వాళ్ళకి దొరుకుతుంది. ఇది దేవాలయంలో జరగడం లోక కళ్యాణం. కానీ ఇందులో మనం కూర్చోవడం మన స్వార్థం. స్వామి అనుగ్రహం కోసం మనం కూర్చుంటాం. సామూహికంగా అందరూ సుమారు నూట ఎనిమిది మంది అనుకున్నాం. చాలా మంది వర్కింగ్ డే మూలాన నిన్నటి వరకు నలభై ఐదు పేర్లు అయినాయి, ఇవాళ డెబ్బై పేర్లు అయినాయి. చాలా అదృష్టం ఎందుకంటే ఇంతమంది. కిందటిసారి ఆదివారం ఇప్పుడు సెలవు రోజు వచ్చింది. ఖచ్చితంగా నూట ఎనిమిది మంది దంపతులు ఆ చివరి దాకా కూర్చున్నారు. తీసుకున్నంతా కూడా వ్రతం చేసిన కట్టలు అక్షంతలు పట్టుకోండి. అవి కాదమ్మా, వ్రత కథ విన్న అక్షంతలు కావు, అవి పక్కన పెట్టుకోండి విడిగా వేరే. శ్రీ సమాసహిత సత్యనారాయణ స్వామి దేవతాయ నమః. చక్రమాఖ్యానయామి. అక్షంతల స్వామి స్వామిని వేయండి. దామరం తీసయామి, నృత్యం చేయామి, వాద్యం ఘోషయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, ఫలక్రోపచార శక్తోపచార రాజోపచార పూజ సమర్పయామి. దంపతులుగా కూర్చున్న వాళ్ళు మగవారు మాత్రమే అక్షంతలు పట్టుకోండి. చెప్పండి, మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, సత్యేశ్వరం.
పూజించే చేతులట ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట
తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట.
శ్రీ సత్యనారాయణుని సేవకులారమ్మ.
రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత వ్రతానంతరే సదక్షిణాగం సమర్పయామి. దేవాలయ కార్యవర్గ సభ్యులు, దేవస్థాన చైర్మన్ గారి దంపతులు గెడ్డాల సత్యనారాయణమూర్తి శ్రీదేవి గారి దంపతులు, ఆలయ పాలక వర్గ సభ్యులు అందరూ కూడా పరిపూర్ణ యోగ్యతా సిద్ధి ద్వారా శాశ్వత దేవాలయ వంశ పారంపర్య సేవా యోగ్యతా సిద్ధిరస్తు, ఆరోగ్య సిద్ధిరస్తు.
భక్తులకు మనవి, రాగి కలశాలు మీకు ఇచ్చారు ఇందాక. కలశాలు మాత్రం అక్కడ వదిలేసేయండి, దేవస్థానానికి అవి.
స్వామి వారి శేషవస్త్రాలు స్వామివారి శివాలయం సమర్పిస్తూ ఉన్నారు.